రావణాసురుడు శివుడి దగ్గర తీసుకున్న ఆత్మలింగం ఇప్పుడు ఎక్కడ ఉందో మీకు తెలుసా? ఎలాగైనా ఈ శివుడిని నా లంకకు తీసుకుని వెళ్ళాలి అని శివుడి కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు. శివుడు అతని తపస్సుకు మెచ్చి ఏం వరం కావాలి రావణ అని అడగగా, మీరు నాతో పాటు లంకకి రావాలి అని కోరుకుంటాడు. అమ్మో, నేను ఈ కైలాసాన్ని వదిలి ఎక్కడా ఉండలేను రావణ, నీకు నా శక్తులతో ఉన్న ఆత్మలింగాన్ని ఇస్తాను, నువ్వు తీసుకుని వెళ్ళి లంకలో పెట్టుకుంటే నేను నీతో ఉన్నట్లే, నువ్వు అమరుడివి అయిపోతావు అని చెప్తారు. రావణుడు నవ్వుతూ, అమరుడినైపోతానా, అబ్బా ఇదే కదా నాకు కావాల్సింది అనుకుని, మీరు నాతో వద్దులేండి, మీరు నాకు ఆత్మలింగమే ఇవ్వండి అని కోరుకుంటాడు. శివుడు తన శక్తులన్నీ ఉపయోగించి ఒక ఆవు నుండి ఆత్మలింగం తయారు చేసి రావణాసురుడికి ఇస్తూ ఇలా చెప్తాడు. ఈ ఆత్మలింగం నువ్వు లంకకు తీసుకుని పో, కానీ ఆత్మలింగాన్ని మొదటగా నువ్వు భూమి మీద ఎక్కడైతే పెడతావో అక్కడ నుండి కదపడం కుదరదు. నువ్వు దానిని ఎంత ఎత్తడానికి ప్రయత్నిస్తే అది అంత రెట్టింపు అవుతుంది, అలాగే అంతే రెట్టింపు బరువు కూడా అవుతుంది. రావణుడు నవ్వుకుంటూ, నేను ఆత్మలింగాన్ని క్రింద ఎందుకు పెడతాను స్వామి, దీనిని నేను సునాయాసంగా తీసుకుని వెళ్తాను అని నవ్వుతూ చెప్తాడు. రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకుని తిరిగి లంకకు బయలుదేరతాడు. శివుడు ఇలా తన ఆత్మలింగాన్ని రావణుడికి ఇచ్చాను అని పార్వతీదేవికి చెప్పగా, అప్పుడు పార్వతీదేవి గణేశుడికి ఇది అంతా చెప్పి, నువ్వు ఎలాగైనా ఈ రావణుడిని ఆత్మలింగాన్ని కింద పెట్టేలా చెయ్యి అని చెబుతుంది. వినాయకుడు తన మాయనంతా ఉపయోగించి సాయంత్రం అయ్యేలా చేస్తాడు. అమ్మో సాయంత్రం అయింది, శివుడికి సంధ్యావందనం చెయ్యాలి అని సముద్ర తీరం దగ్గర ఆగి చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. అక్కడే ఒక గోవుల కాపరి అయిన పిల్లవాడిని పిలిచి, బాలకా నేను సంధ్యావందనం చేసి వస్తాను, ఈ ఆత్మలింగాన్ని కొంతసేపు నువ్వు పట్టుకుంటావా అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు, నేను పట్టుకుంటాను, కానీ నేను చిన్నపిల్లవాడిని కదా, నేను 3 సార్లు మాత్రమే రావణా రావణా అని పిలుస్తాను, ఆ లోపల నువ్వు రాలేకపోతే ఈ ఆత్మలింగాన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని చెప్తాడు. దానికి రావణుడు, సరే బాలక, నువ్వు ఒక్కసారి పిలిచే లోపే వచ్చేస్తాను అని సంధ్యావందనం చేసి శివలింగానికి పూజ చేస్తుండగా, పూజ మధ్యలో ఉన్నప్పుడే ఆ పిల్లవాడు, నాకు పని ఉంది, నేను వెళ్ళాలి, మా అమ్మ పిలుస్తుంది అని గట్టి గట్టిగా రావణా రావణా అని 3 సార్లు త్వరగా వెంట వెంటనే పిలుస్తాడు. రావణుడు పూజ మధ్యలో నుండి లేచి పరిగెత్తుకుంటూ వస్తూ, బాలక ఆగు, వస్తున్నా ఆగు అని వస్తుండగా ఆ బాలుడు ఆత్మలింగాన్ని అక్కడే భూమి మీద పెట్టేసి వెళ్ళిపోతాడు. రావణాసురుడు పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ కుదరదు. రావణుడు గట్టిగా లాగడానికి ఎంత ప్రయత్నిస్తున్నా ఆత్మలింగాన్ని లాగలేకపోతాడు. అలా గట్టి గట్టిగా లాగుతున్నప్పుడు ఆత్మలింగం విరిగి మురుడేశ్వర్, సజ్జేశ్వర్, గుణవంతేశ్వర్ అలాగే దారీశ్వర్లో పడ్డాయి. ఈ ఆత్మలింగం ఒక ఆవు నుండి వచ్చింది కాబట్టి గోకర్ణ అని ఇప్పటికీ పిలుస్తారు. ఆత్మలింగం గోకర్ణలో భూమిపై ఉంచబడింది. ఇక్కడ మహాబలేశ్వర ఆలయం ప్రసిద్ధి చెందింది. ఈ 5 ప్రాంతాలు శైవ పంచక్షేత్రాలు అనే పేరుతో ప్రసిద్ధి చెందాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.